నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
పోలీసుల విచారణకు హాజరైన ముగ్గురు వైసీపీ నేతలు, గైహాజరైన అనిల్, వీరి చలపతిరావు. విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో మాక్ అసెంబ్లీ, అసెంబ్లీని తలపించేలా విద్యార్థుల అద్భుత ప్రదర్శన. చింతోపు గ్రామంలో విషాదం, నిర్మాణంలో ఉన్న భవనం కూలి ఒకరు మృతి. కలువాయిలో రెచ్చిపోతున్న తెల్లరాయి మాఫియా, యథేచ్ఛగా సాగిస్తున్న తవ్వకాలు. నెల్లూరులో భారీ కాగడాల ప్రదర్శన, దేశభక్తిని చాటిన యువత.
ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై ప్రసన్నతో పాటు ఆరుగురు వైసీపీ నేతలకి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వీరిలో ముగ్గురు నాయకులు మాత్రమే పోలీసుల విచారణకు హాజరయ్యారు. మాజీ మంత్రి అనిల్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావులు గైర్హాజరయ్యారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో ఓ కళ్యాణ మండపంలో ఈ నెల ఏడవ తేదీ జరిగిన వైఎస్సార్సీపీ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల విషయం తెలిసిందే. ఈ మేరకు కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే ప్రసన్నతో పాటు మరో ఐదు మందికి నోటీసులు అందించారు. ఇరవై ఆరవ తేదీ కోవూరు సర్కిల్ స్టేషన్కి హాజరు కావాలని సీఐ సుధాకర్ రెడ్డి నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో ఉన్న వైసీపీ నేతలు మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డిలకు సర్కిల్ ఆఫీసులో విచారణకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే వీరిలో పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డిలు మాత్రమే విచారణకు హాజరయ్యారు. అనివార్య కారణాల వల్ల మంత్రి అనిల్ కుమార్ యాదవ్, వీరి చలపతిరావు గైహాజరయ్యారు. హాజరైన వారిని కోవూరు సర్కిల్ ఆఫీసులో సీఐ సుధాకర్ రెడ్డి విచారణ చేపట్టారు. వైసీపీ నాయకులకు సంఘీభావం తెలుపుతూ నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
డ్రగ్స్ ని పూర్తిగా అరికట్టాలన్న ధ్యేయంగా జిల్లా పోలీసులు పనిచేస్తున్నారు. నెల్లూరులోని పలు కళాశాలలు, పాఠశాలల్లో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాలతో విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు.
జిల్లాను డ్రగ్ ఫ్రీ జిల్లాగా మార్చడమే ధ్యేయంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఇన్ఛార్జి ఎస్పీ, అడిషనల్ ఎస్పీల సూచనల మేరకు నెల్లూరులోని పలు కళాశాలలు, పాఠశాలలలో మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయడంతో పాటు రైల్వే, ఎక్సైజ్, డ్రగ్స్ విభాగాల సమన్వయంతో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. యువత భవిష్యత్తు అంధకారమవుతుందని, సరదాగా మొదలయ్యే ఈ అలవాటు చివరికి బానిసగా మార్చుకుంటుందని చెప్పారు. ఎటువంటి అసాంఘిక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, డ్రగ్స్ అమ్మినా వినియోగించే వారి గురించి డైల్ వన్ వన్ టూ లేదా Eagle toll free number one nine seven టూకు ఎప్పుడైనా ఫిర్యాదు చేయవచ్చని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
నెల్లూరులో లక్కీ షాపింగ్ మాల్ పదమూడవ స్టోర్స్ ని షాపింగ్ మాల్ అధినేతలు రత్తయ్య, సీను, స్వాములు ఘనంగా ప్రారంభించారు. ఎక్కడా లేని విధంగా నెల్లూరుకి కలెక్షన్ ని తీసుకువచ్చామని వారు తెలిపారు. ప్రజలందరూ తమ స్టోర్ ని సందర్శించాలని కోరారు.
నెల్లూరు ప్రజానీకానికి లక్కీ షాపింగ్ మాల్ ద్వారా ఎక్కడా లేని సరికొత్త కలెక్షన్స్ అందుబాటులోకి తీసుకొచ్చామని షాపింగ్ మాల్ అధినేతలు తెలిపారు. నెల్లూరు నగరంలోని బాబు ఐస్ క్రీం ఎదురుగా లక్కీ షాపింగ్ మాల్ పదమూడవ స్టోర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ అధినేతలు శ్రీను, స్వామీలు మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు స్టోర్స్ ద్వారా మంచి కలెక్షన్స్ అందజేసి నేడు సింహపురి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వస్త్రాలను క్వాలిటీ తక్కువ ధరలకు అందించేందుకు స్టోర్ను ప్రారంభించడం జరిగిందని చెప్పారు. తమ స్టోర్ను సందర్శించి వస్త్ర ప్రపంచంలో అద్భుత అనుభూతిని సొంతం చేసుకోవాలని వారు కోరారు.
పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అందులో నెల్లూరు మాకు ఆ, దానికి మించి సపోర్ట్ చేసింది. అందుకని ఈ రోజు ఇక్కడ ఉన్నారు మా అందరం. Thank you so much. Lucky shopping mall నెల్లూరుకి చాలా కలెక్షన్స్ తెచ్చింది. ఆ, ఎక్కడా దొరకలేని నె- ఆ, నెల్లూరులో ఎక్కడా దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది. తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, సాటిస్ఫై అవుతారు. Thank you.
నమస్కారం. ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టు ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వెరీ థ్యాంక్ఫుల్. ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో, ఎక్కడ లేని ఫ్యాషన్తో, ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడ తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. ఈ సంవత్సరంలోనే కాకినాడలోని, తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది. సో అక్కడ కూడా ఆబ్వియస్లీ మేడం గారు పక్కా ఉంటారు అక్కడ.
తప్పకుండా తప్పకుండా బుల్రాజ్ కూడా తప్పకుండా.
ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం. ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్ అవుతుంది.
గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ వాళ్ళు
కార్గిల్ విజయ్ దివాస్ ను పురస్కరించుకొని బీజేవైఎం ఆధ్వర్యంలో నెల్లూరులో భారీ కాగడాల ప్రదర్శన నిర్వహించారు. యువత అధిక సంఖ్యలో పాల్గొని భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు చేసి దేశభక్తిని చాటుకున్నారు.
కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన భారత జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ కార్గిల్ విజయ్ దివాస్ను పురస్కరించుకుని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు అశోక్ నాయుడు ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భాన నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి ప్రధాన రహదారులపై ర్యాలీ నిర్వహించి గాంధీబొమ్మ వద్దకు చేరుకున్నారు. మౌన ప్రార్థనలతో వీరులకి శ్రద్ధాంజలి అర్పించారు. యువత భారీ సంఖ్యలో పాల్గొని జాతీయ పతాకాలు చేతబట్టి భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు చేసి దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధం భారత యువతకు ప్రేరణగా నిలిచిందన్నారు. దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించిన వీరులకు ఇది నివాళిగా చేస్తున్న కార్యక్రమమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకసిరి ఫణిరాజు, కార్యదర్శి రత్నం నాయుడు, రిటైర్డ్ ఆర్మీ జవాన్లు పాల్గొన్నారు.
కృష్ణ చైతన్య కాలేజీలోని సైనికులు ఎవరైతే ఆ రోజు యుద్ధంలో పాల్గొన్నారో ఆ వా సైనికులంతా తీసుకొచ్చి వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత నాలుగున్నర నుంచి నాలుగున్నర గంటల నుంచి విఆర్సి సెంటర్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు కూడా విద్యార్థులు విద్యార్థులు మాజీ సైనికులు వాళ్ళందరితో కలిసి ర్యాలీ తీయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏ విధంగా అయితే పాకిస్తాను భారతదేశాన్ని దొంగ దెబ్బ కొట్టాలని ప్రయత్నించి ఆ రోజు వాళ్ళు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఉల్లంఘించి ఏదైతే సియాచిన్ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో వాళ్ళు ముందుగానే వచ్చి బంకర్లను తయారు చేసుకొని ఏ విధంగా భారత సైన్యాన్ని భారతదేశంలో వాళ్ళు చొరబడాలో వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకొని వాళ్ళు రావడం జరిగింది. ఈ ఈ విధంగా జరుగుతున్న క్రమ క్రమంలో ఒక గొర్రెల కాపరి వచ్చి దాన్ని చూసి ఈ విధంగా భారత్ భారత్కు సంబంధించినటువంటి సైన్యానికి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు పాకిస్తాన్ వాళ్ళు మీరు దాడి చేయాలంటే మీరు ఏ విధమైనా కూడా మీరు దాడి చేసే అవకాశం ఆస్కారం లేదు. కాబట్టి ఈ విధమైన దొంగ దెబ్బ తీయడం అనేది చాలా బాధాకరం. కార్గిల్లో చనిపోయినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ భారత్ మాతాకి.
నమస్కారం. యువమోర్చా ఆధ్వర్యంలో ప్రొద్దున్నుంచి అనేక కార్యక్రమాలు మన మాజీ సైనికులకి సన్మానాలతో పాటు ఇప్పుడు ఈ కాగడాల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. ప్రధాని వచ్చిన తర్వాత ఏదైతే సైనికులు మనల్ని రక్షిస్తున్నారో వారి కోసం వారి ప్రాణాలు అర్పించి మన కోసం, మన దేశ రక్షణ కోసం, మనమందరం సుఖ సంతోషాలతో ఉండడం కోసం మనల్ని కాపాడుతున్నటువంటి వారికి కనీసం వారికి నివాళులు అర్పించే దినంగా కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి ఏ గవర్నమెంట్ కూడా తలపెట్టలేదు. అటువంటిది మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని చిన్న చిన్న ఇవి కూడా పెద్దగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ మనందరినీ సుఖ సంతోషాల్లో ఉంచినటువంటి వారి అమర వీరులందరికీ కూడా ఈరోజు నా ప్రగాఢ నివాళులతో పాటు వారి కుటుంబాలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఆగస్టు మూడున నెల్లూరు నారాయణ హాస్పిటల్లో అంతర్జాతీయ అవయవదాన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని హాస్పిటల్ వైద్య నిపుణులు తెలిపారు. ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు.
ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలని నెల్లూరు నారాయణ హాస్పిటల్ వైద్య నిపుణులు కోరారు. పదిహేనవ అంతర్జాతీయ అవయవదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరులోని నారాయణ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana medical institutions dean doctor P Srinivasa Reddy, medical superintendent doctor Dorasanamma, neurology H O డాక్టర్లు K Praveen Kumar, N S Sampath Kumar, surgical gastroenterologist డాక్టర్లు Vamsikrishna, Y Dwarakanath Reddy, urologist doctor Yuvaraj Reddy, Narayana medical college A G M doctor Shekhar రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. చనిపోయిన అవయవదానం చేసి పది మందిని బతికిద్దామని కోరారు. ప్రజలందరూ అవయవదాన దినోత్సవంపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి ఏడాది ఆగస్టు మూడవ తేదీన నారాయణ హాస్పిటల్లో అవయవదాన దినోత్సవం నిర్వహిస్తున్నామన్నారు.
నా పేరు మల్లి దొరసానమ్మ, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా అవయవ దానాన్ని గురించి మన నేషనల్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మనమందరము ఆమోదిస్తూ ఆ అవయవ దానానికి కావాల్సినటువంటి అవేర్నెస్ ప్రజల్లో పెంచడానికి నారాయణ మెడికల్ కాలేజ్ తరపు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిల్లో భాగంగా నారాయణ మెడికల్ కాలేజ్ ఓపీ విభాగంలో క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ చేసి అక్కడికి వస్తున్న ప్రజలకు ఆ అవయవ దానం గురించిన అవేర్నెస్ పెంచుతూ ఎవరైతే ఇష్టపూర్వకంగా రిజిస్టర్ చేయించాల చే చేసుకోవాలనుకుంటారో వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక రెండు రోజుల నుంచే మేము మొదలు పెట్టాము. రెగ్యులర్గా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా కడప నుంచి ఒక ఫ్యామిలీ, నా పేషెంట్స్ వాళ్ళు, వాళ్ళ మరణం తర్వాత నారాయణ మెడికల్ కాలేజీకి వాళ్ళ శరీరాన్ని వాళ్ళు దానం చేశారు. వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. నిజంగా అసెంబ్లీ వాతావరణాన్ని తలపించేలా విద్యార్థులు అద్భుతంగా రాజకీయ లక్షణాలను ప్రదర్శించారు.
నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉన్న విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే పాఠశాలలో మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా స్కూల్ ఆవరణలో అసెంబ్లీ సెట్టింగ్ వేసి తొమ్మిదవ తరగతి విద్యార్థులచే మాక్ అసెంబ్లీని నిర్వహించారు. అధ్యక్ష అంటూ మాక్ అసెంబ్లీలో మంత్రులు, శాసనసభ్యుల రీతిలో నెల్లూరులోని పలు సమస్యల్ని స్పీకర్ దృష్టికి తీసుకురావడం, వాటన్నింటికీ తిరిగి సమాధానాలు ఇవ్వడంతో నిజంగా అసెంబ్లీ జరుగుతుందా అన్న సందేహం కలిగింది. విద్యార్థులందరూ అంత అద్భుతంగా రాజకీయ లక్షణాలను ప్రదర్శించారు.
ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల డైరెక్టర్లు జి కృష్ణమోహన్, వై శివసంకేతులు పాల్గొని విద్యార్థులకి పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ రఘురాం మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమ నిర్వహణ ప్రధాన ఉద్దేశం విద్యార్థులకు రాజకీయ అవగాహన, నాయకత్వ లక్షణాలు, అసెంబ్లీ లోపల జరిగే కార్యక్రమాలను చాలా స్పష్టంగా విద్యార్థుల ద్వారా తెలియజేశారన్నారు. అనంతరం విద్యార్థుల తమ అనుభవాలను ఎన్ త్రీ న్యూస్తో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
Students of here. No, let me correct, let me correct myself. Good morning to all the future leaders of India. Good morning to all of you. I am truly enthralled and surprised to see the kind of language, the kind of information, the policies, the kind of exchange of dialogue between the opposition and the ruling party and how you have displayed it here. It clearly shows that, you know, I, I've also seen the live parliament sessions. I think this parliament session is much more better than the actual parliament sessions that go on in the actual houses also. Very, very impressed by all of you. Wonderful job, each and every one of you. The opposition leader, the kind of response you are giving, also the kind of response is given by the finance minister especially.
మొదటి నుంచి కూడా విశ్వసాయి పాఠశాలలందు, ఈ పాఠశాలనందు మరియు మాది మరొక బ్రాంచ్ ఉన్నటువంటి చిల్డ్రన్ పార్క్ దగ్గర విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు కూడా పిల్లలకి, విద్యార్థిని విద్యార్థుల్ని కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే కాకుండా అన్ని రంగాలలో sports, games, dance, karate, yoga, drawing అన్ని రంగాల్లో ఇలాంటి ఎలక్షన్స్ కండక్ట్ చేశాము గతంలో. దానికి అనుగుణంగా ఇప్పుడు అసెంబ్లీ కండక్ట్ చేశాము. ఎగ్జామినేషన్తో పాటు ఈ యొక్క యాక్టివిటీస్ ద్వారా కూడా పిల్లల్ని చక్కగా మంచి విద్యార్థులుగా తయారు చేయాలనేది మా ఉద్దేశము. భవిష్యత్తులో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, అన్ని ఫెస్టివల్స్, నేషనల్ ఫెస్టివల్స్, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీసు, పొంగల్ సెలబ్రేషను, అన్ని రకాల ఫెస్టివల్స్ని కూడా పిల్లలకి పరిచయం చేస్తూ మన సాంప్రదాయాన్ని వాళ్ళకి పరిచయం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము.
తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న భవనం కూలి ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు గ్రామం వద్ద నిర్మాణంలో ఉన్న భవనం కుప్పకూలిన ఘటనలో ఓ వ్యక్తి మృతి చెందాడు. ఈ ఘటనలో ముగ్గురు తీవ్రంగా గాయపడగా క్షతగాత్రులను స్థానికులు, బంధువులు సహాయంతో మెరుగైన చికిత్స కోసం నెల్లూరు ప్రైవేటు హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ భాను అనే యువకుడు మృతి చెందగా మిగిలిన ఇద్దరు పవన్ సాయి, నితీష్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఎన్నో ఆశలతో సొంతింటి నిర్మాణ పనులు చేస్తుండగా స్లాబు కూలిన ఘటన జరగడంతో కుటుంబంలో, గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ముందు ఒక ఆమె పెద్ద ఉంది. ఆ ఇల్లు ఊడదీయాలని పిల్లలు ఒక ముగ్గురు పిల్లలు పోయారు అక్కడికి. పోయి ఉదయం నుంచి తీస్తా ఉండారు.
కిటికీలు కిటికీలు పెట్టేది
తీస్తా ఉండలేకే తలుపు తీసేశారు, కిటికీ తీసేశారు, పక్కన గోడ సైడ్ అంతా తీసేశారు. అక్కడ పైన స్లాబ్ బియ్యం బాస్ ఉంటుంది కదా పైన, అది ఈ వైపులో ఇరిగేసి పడిపోయేసింది పిల్లకాయల మీద.
ఎంతమంది అమ్మా?
ముగ్గురు పిల్లకాయలు సార్.
ఆ.
ఒక అబ్బాయికేమో ముఖం అంతా పగిలిపోయింది, తలత కూడా.
బాను ఒక అబ్బాయి,
బాను అని ఆ పిల్లోడు, ఆ పిల్లోడు
చిన్న.
వాళ్ళందరూ ఇండూరు వాళ్ళే. నేనా
ఆ పిల్లోడు ఒక అబ్బాయి పండు అని, ఆ అబ్బాయి కూడా కొంచెం బాగలేడు.
పవన్ సాయి
ఆ ఇంకో పిల్లోడికైతే నడువులే దెబ్బతినేసి చెయ్యి కూడా పెట్టనీళ్ళ నడువుల కింద ఎత్తుకొని వేసుకొని పోయి ఉన్నారు సార్.
జాగి ముగ్గురికి చాలా బాగాలేదు. వాళ్ళందరూ ఎండూరు అన్నదమ్ముల పిల్లలు వాళ్ళంతా.
వాళ్ళందరూ నాకు ఇంటి పెద్దోళ్ళే.
కలువాయిలో తెల్లరాయి మాఫియా రెచ్చిపోతుంది. మండలంలో తవ్వకాలను యథేచ్ఛగా సాగిస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి అడ్డుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం చీపినాపి గ్రామం నందు తెల్లరాయి గనులు ఎక్కువగా ఉన్నాయి. తెల్లరాయికి విదేశాల్లో గిరాకీ ఎక్కువగా ఉండడంతో కొందరు అనుమతులు లేకపోయినా అక్రమంగా తెల్లరాయి తవ్వకాలు చేపట్టి టిప్పర్ల ద్వారా రాత్రికి రాత్రే బయటకు తరలించేస్తున్నారు. దీంతో గనులు కరిగిపోయి ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అక్రమంగా తెల్లరాయిని సైదాపురంకి తరలిస్తున్నారని, అక్కడి నుంచి విదేశాలకు తరలి వెళ్తుందని స్థానికులు చెబుతున్నారు. ఉన్నతాధికారులు అక్రమ తెల్లరాయి తవ్వకాలు జరుపుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మైనింగ్ అక్రమ రవాణాని వెంటనే నిలిపివేయాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. వరికుంటపాడు తహసీల్దార్ కార్యాలయం ఎదుట గ్రామస్తులతో కలిసి ఆందోళనకు దిగారు.
గ్రామానికి ఆనుకుని ఉన్న కొండపై మైనింగ్ అనుమతులు ఇవ్వడంతో ఎప్పుడేం జరుగుతుందోనని గ్రామస్తులు బిక్కుబిక్కుమంటున్నారని ఎంఆర్పీఎస్ నాయకుడు పందిటి అంబేద్కర్ మాదిగ అన్నారు. కొండ మైనింగ్ ను వెంటనే రద్దు చేయాలని ఆర్ఐకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడారు. పశువులు, జీవాలు జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతున్న వారి బ్రతుకులను నాశనం చేయటానికి ఈ అనుమతులు మంజూరు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, సీనియర్ నాయకులు బెజవాడ బాలగురువయ్య, డేవిడ్, గంగపట్ల నాగరాజు, గంగపట్ల వెంగళరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యకాలంలో జంగారెడ్డిపల్లి గ్రామంలో ఒక భయాందోళన మాదిగలు మొత్తం కూడా జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి అక్కడ మైనింగ్ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారో కూడా తెలియడం లేదు. ఎందుకంటే అతి సమీపంలో ఉన్న మాదిగపల్లి కానుకొని ఉన్న కొండకి మైనింగ్ అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారో కూడా మీ అధికారులు నిలదీస్తా ఉన్నాం. అది గమనించినటువంటి అధికారులు స్థానిక ఎంఆర్ఓ గారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ మైనింగ్ జరిగినా కూడా హఠాహుటిన పోయి ఆపేస్తున్నారు. ఈ జంగారెడ్డిపల్లిలో ఎస్సీ కాలనీ అతి సమీపంలో ఉన్న మైనింగ్కి ఈ స్థానిక ఎంఆర్ఓ గారు పరిశీలించకుండా ఏదైతే మైనింగ్ అధికారులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జనవాసాలు లేని చోట్ల మైనింగ్ పర్మిషన్ ఇవ్వాలి, కానీ ఇలాంటి చోట పర్మిషన్ ఇచ్చి మాదిగల్ని అర్ధరాత్రులు అపరాత్రులు అనుకున్న ఈ రోజు ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏ బాంబ్ బ్లాస్ట్ జరుగుతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పి భయాందోళనలో మాదిగలుంటే వాళ్ళ విషయాన్ని పట్టణం ఉంటే నిన్నగాక మొన్న నిన్ననే ఈ జాయింట్ కలెక్టర్ గారు ఆ విషయాన్ని అక్కడికి పరిశీలనకు వచ్చిన తర్వాత అక్కడ జరగాల్సింది నిజమైన నివేదిక ఏదైతే మీరు పెట్టారో ప్రజా చర్చా వేదిక అని చెప్పి ఆ చర్చా వేదికలో మీరేం చేయాలా? ఖచ్చితంగా అక్కడ గ్రామస్తులు మొత్తాన్ని ఎస్సీ కాలనీలో ఉండాలి, వాళ్ళని వాళ్ళ దగ్గర నివేదిక తీసుకోవాలా. వాళ్ళు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో దాన్ని విరుద్ధంగా మీరు పర్మిషన్ బౌండరీ అని చెప్పి ఎలా చెప్తారని చెప్పి కూడా మేము జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా మేము కందుకూరు సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారిని కూడా నిలదీస్తూ ఉన్నాం. మీరు తక్షణమే ఏదైతే మైనింగ్ అధిక మైనింగ్ పర్మిషన్ ఇచ్చారో దాన్ని తక్షణమే రద్దు చేయాలా. ఏదైతే మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఎంఆర్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బలమైన పోరాటం చేస్తాం.
వెంకటగిరిలో డిగ్రీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. క్రాస్ రోడ్డు వద్ద బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. పెండింగ్ ఫీజులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పీడీఎస్ఓ జిల్లా కార్యదర్శి ఆశ, పట్టణ అధ్యక్షులు పవన్ ఆధ్వర్యంలో డిగ్రీ విద్యార్థులు సంయుక్తంగా ర్యాలీ, రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ గత రెండేళ్ల నుండి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు కాలేజీ యాజమాన్యం మార్కుల లిస్ట్, టీసీలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం చేయాలని తెలిపారు. ఈ నిరసన ర్యాలీలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఈఎస్ఎస్ విద్యార్థులు రోడ్డుపై బైఠాయింపు చేయడంతో సుమారు గంటపాటు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు రంగప్రవేశం చేసి విద్యార్థులతో చర్చలు జరిపి నిరసన విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్ఓ నాయకులు పవన్, సాయి, విద్యార్థులు పాల్గొన్నారు.
వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయాలి. మొత్తంగా కలుపుకుంటే రెండు రెండు సంవత్సరాల బకాయిలు ఈ రోజు పెండింగ్ లో ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. ఆ నాలుగు వందల కోట్ల రూపాయలకే మేమంతా మొత్తం రిలీజ్ చేసామన్న చందంగా మొత్తం ప్రజా ప్రచార ఆర్భాటాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం చేపడుతోంది. కనుక ఇంకా వేల కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ బకాయిల కోసం మనమంతా ఐక్యంగా ఉండి మళ్ళీ పోరాటం చేపట్టాల్సిందిగా పీడిఎస్ఓ విద్యార్థి సంఘం కోరుతూ ఉంది. ఈ రోజు మనమంతా ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కూడా పేద కుటుంబానికి చెందిన వాళ్ళం. ప్రభుత్వాలు మేము అధికారంలోకి వస్తే మీకు అందరికీ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాము, మీరు ప్రైవేట్ విద్యార్థులు సమానంగా ధనికులతో సమానంగా మీరు చదువుకోవచ్చు అని చెప్పి అనేక ఆర్భాటాలు వెనుకల ముందు మనం వింటున్నాము.
ఏయ్ స్లోగన్స్ మాత్రం అదిరిపోవాలి లాస్ట్ ఎండింగ్ మాత్రం, ఓకేనా? వర్దిల్లాలి పీడిఎస్ఓ అంట, వర్దిల్లాలి వర్దిల్లాలి అన్న, వర్దిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్దిల్లాలి వర్దిల్లాలి, విడుదల చేయాలి ఫీజు రేస్మెంట్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, ఓకేనా?
తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి ఇవ్వాల్సిన స్కాలర్షిప్లు అయితే ఏమి, వసతి దీవెనలు అయితే ఏమి, తల్లికి వందనం అయితే ఏమి, ఇవేమి అన్ని పెండింగ్ లో పెట్టిన పరిస్థితి అయితే ఉంది. కనుక మనమంతా మన విద్యా హక్కు కోసం, ఉచిత విద్య కోసం మనమంతా కలిసి పోరాడాలని చెప్పి పీడిఎస్ విద్యార్థి సంఘం మీ అందరికీ తెలియజేస్తుంది.
మా వర్దిల్లాలి పీడిఎస్ఓ, వర్దిల్లాలి వర్దిల్లాలి లాస్ట్ ఫైవ్ మినిట్స్, ఓకేనా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పోలీసుల విచారణకు హాజరైన ముగ్గురు వైసీపీ నేతలు, గైహాజరైన అనిల్, వీరి చలపతిరావు. విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో మాక్ అసెంబ్లీ, అసెంబ్లీని తలపించేలా విద్యార్థుల అద్భుత ప్రదర్శన. చింతోపు గ్రామంలో విషాదం, నిర్మాణంలో ఉన్న భవనం కూలి ఒకరు మృతి. కలువాయిలో రెచ్చిపోతున్న తెల్లరాయి మాఫియా, యథేచ్ఛగా సాగిస్తున్న తవ్వకాలు.
నెల్లూరులో భారీ కాగడాల ప్రదర్శన, దేశభక్తిని చాటిన యువత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.